మంగళవారం నల్గొండ జిల్లా కార్యాలయాలలో జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మంగళవారం నల్గొండ జిల్లా కార్యాలయాలలో ఈ విషయమై జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శానిటేషన్ సరిగా ఉండడం లేదని, టాయిలెట్స్లు సరిగా లేవని ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఫిర్యాదులు రాకుండా ఉండేందుకు గాను ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ చేపట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. అన్ని జిల్లా కార్యాలయాలను పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత సంబంధిత జిల్లా అధికారితో పాటు సిబ్బందిపైన ఉందని, వారి కార్యాలయాలను శుభ్రంగా ఉంచడమే కాకుండా కలెక్టర్ కార్యాలయంలోని అన్ని కారిడార్లు శుభ్రంగా ఉంచాలన్నారు. కార్యాలయంలో బూజు, దుమ్ము, ధూళి ఉండకుండా శుభ్రం చేయాలని, అలాగే కార్యాలయం ఆవరణలో బయటి వైపు ఎలాంటి పిచ్చి మొక్కలు పె పెరగకుండా చూసుకోవాలని, రూమ్ పైన సైతం ఎలాంటి మొక్కలు, చెత్త చెదారం ఉండకూడదని అన్నారు. రెండు రోజుల పాటు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించాలని, రాబోయే నాలుగు రోజులు ఈ కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. టాయిలెట్లలో నిరంతరం నీటి సరఫరా, విద్యుత్ సరఫరా ఉండాలని, అలాగే డోర్లు సరిగ్గా ఉండాలని, ఎక్కడైనా అవసరమైతే తక్షణమే మరమ్మతులు చేయించుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా రెవెన్యూ అధికారి రాజ్యలక్ష్మి, జిల్లా అధికారులందరూ హాజరయ్యారు.